జై శ్రీరామ్. మన రాయలం గ్రామంలో తోట నాగు గారి ఆధ్వర్యంలో ఎంత రంగరంగ వైభవంగా మూడు సంవత్సరాల నుంచి అమ్మవారి ఇక్కడ నిలబెడుతున్నారండి. ఎంతో రంగవైభవంగాన చాలా బాగాన డెకరేషన్ అయితే ఒక రేంజ్లో ఉంటుందండి, చాలా బాగుంటుందండి. మీకు డెకరేషన్ అంటే రోజుకు ఒక అలంకరణ చేసి అమ్మవారిని చాలా బాగా చేస్తారండి. ఇలా మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారండి తోట నాగు గారు. అలాగే కుంకుమ పూజలు అలాగే ఎన్నెన్నో ఉన్నాయండి. ఇందులో పోకర్ లిస్ట్ పెడతాం చూడండి. అలాగే మనం భక్తి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై హింద్, జై శ్రీరామ్.
ఆ పొట్టేరు తెచ్చాము, ఆ పొంగళ్ళు పెట్టాము, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు ఆ శతకోటి దండాలు, ఆ పొట్టేరు తెచ్చాము, అమ్మేలు అమ్మో.
ఆదిశక్తిని నేనే, అన్నపూర్ణను నేనే, సకల లోకాలేలు సర్వమంగళి నేనే, బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదవోలు సత్యమ్మ నేనే, అల్లూరు కొల్లూరు ఆలేరు సీలేరు అన్నూళ్ళ దేవతను నేనే. నీ బాధలను తీర్చి నీ కోర్కెలేనే ఆదరించి పాలించి అమ్మోరు నేనే.
దండాలు దండాలు శతకోటి దండాలు, ఆ పొట్టేరు తెచ్చాము, చల్లగా ఏలుకో.
తీగకు పందిరేసిన తల్లివి, మూడు బారిన రెమ్మకు పూలు తొడిగిన అమ్మవి, ఆపదలు పోగొట్టి కాపురం నిలబెట్టి కరుణించి కాపాడినావు. అరుదైన వరములను అనుకోని శుభములను నా బ్రతుకుపై చల్లినావు. నీలాగే నీ అండ ఎప్పటికీ నాకుంటే లోకములో సుఖమంతా నాకే వశమవుతుంది.
దండాలు దండాలు శతకోటి దండాలు, ఒట్టేరు తెచ్చాము, పొంగళ్ళు పెట్టాము. దండాలు దండాలు శతకోటి దండాలు, దండాలు దండాలు శతకోటి దండాలు, ఆరగించి మమ్మేలు చల్లగా ఏలుకో. దండాలు దండాలు శతకోటి దండాలు, దండాలు దండాలు శతకోటి దండాలు, దండాలు దండాలు శతకోటి దండాలు. ఇంద్రకీలాద్రి వాసన కనక దుర్గామ.
చల్లని చూపుల చంద్రికలు,
చల్లని చూపుల చంద్రికలు,
అమ్మా నీలి కురులు బంగారు దండ వంకీల ఎన్నో నగలు,
అమ్మా నీలు కురులు బంగారు దండ వంకీలో ఎన్నో నగలు,
అమ్మా నీలి కురులు బంగారు దండ వంకీల ఎన్నో నగలు,
అమ్మా నీలు కురులు బంగారు దండ వంకీలో ఎన్నో నగలు,
నిన్ను వర్ణింపవసమేసలు,
నిన్ను వర్ణింపవసమేసలు,
నిన్ను కొనియాడతరమేసలు,
నిన్ను కొనియాడతరమేసలు,
అమ్మా ఆది లక్ష్మికి ఆడపడుచువని అందరు సుకుమారి,
అమ్మా ఆది లక్ష్మికి ఆడపడుచువని అందరు సుకుమారి,
మాధవుని సోదరి కౌమారి,
మాధవుని సోదరి కౌమారి,
వేదముల గోచరించు గౌరి,
వేదములు గోచరించు గౌరి,
ఆది పరశక్తి ధైర్యశాలి,
ఆది పరశక్తి ధైర్యశాలి,
పేదల పెన్నిది బని కోరి,
పేదల పెన్నిది మని కోరి,
ముదముతో తలతు మమ్మ చేరి,
ముదముతో తలుచు నమ్మ చేరి,
అమ్మా ఆది అనాదియు నీవే భవానీ శంకు చక్రధారి,
అమ్మా ఆది అనాది నీవే భవానీ శంకు చక్రధారి,
అమ్మా ఆది అనాదియు నీవే భవానీ శంకు చక్రధారి,
అమ్మా ఆది అనాది నీవే భవానీ శంకు చక్రధారి,
ఆది జగదాంబార్ధనారి,
ఆది జగదంబార్ధనారి,
అమ్మా ఆటకాంగి బయడంచు వలువ జలతారుల తలతోను,
అమ్మా ఆటకాంగి పైకంచు వలువ.